నవంబర్ 30వ తేదీ నుంచి డిసెంబర్ 4వ తేదీ వరకు మార్నింగ్, ఈరోజు 4వ తేదీ ఉదయం 8:30కి తీసుకున్న ఇవి తీస్తే ఒక్క వెంకటాచలం మండలం 384 మిల్లీమీటర్స్, నెక్స్ట్ మనుబోలు 317 మిల్లీమీటర్స్, సైదాపురం 309, నెక్స్ట్ మళ్ళీ పొదలకూరు 294, కోవూరు 245, రూరల్ 240, కొడవలూరు 234, ముత్తుకూరు 220. అంటే ఆల్మోస్ట్ 23, 24 సెంటీమీటర్స్, 240లు, 284 మిల్లీమీటర్స్ ఈ జస్ట్ 3 డేస్లో పడ్డాయి. మళ్ళీ మార్నింగ్ ఆఫ్టర్ 8:30, ఇది 8:30కి రీడింగ్ ఇది. 8:30 తర్వాత మళ్ళీ భారీగా వర్షాలు కురుస్తున్నాయి. సో ఇప్పుడు చూశారు మీరు, వేల ఎకరాలు. నేను వెంకటాచలం మండలం వచ్చాను, ఉదయం మనుబోలుకు పోయి వచ్చాను. వేల ఎకరాలు మునిగిపోయినాయి. నారుమళ్ళు పోయినాయి, కొంతమంది నార్లు వేసినవి పోయినాయి, కొన్ని గ్రామాలు నార్లు ఎత్తేసారు. మనుబోలు అయితే ఆ కండలేరు ఇప్పుడు ప్రమాదకరంగా ఉంది. కండలేరు ఇన్ఫ్లోస్ ఇప్పటికే 60 టీఎంసీలు ఉన్నాయి. 61 దాటి పెట్టేదానికి లేదు, ఎందుకంటే బయట క్యాచ్మెంట్ ఏరియాలో రైతులు ఇబ్బంది పడతారు. అందుకని 61 టీఎంసీకి ఆపేయాలి. ఇప్పుడు 28,000 ఇన్ఫ్లోస్ ఉన్నాయి. ఇప్పుడు దీనికి వదలాల్సి వస్తుంది కండలేరుకి. ఇప్పటికే మనుబోలు మండలం మునిగిపోయింది. వెంకనపాళెం, కట్టుపల్లి, కొలనకుదురు పడవల్లో పోతున్నారు. ఇప్పుడు తిరుమలంపాళెం బోట్ పెట్టించాము. ఇటువంటి పరిస్థితి 2015 సంవత్సరం రిపీట్ అయింది వర్షపాతం. సో ఇప్పుడు అందరికీ విత్తనాలు సబ్సిడీ మీద ఏర్పాటు చేయాలా. ప్రతి ఒక్కరు పాపము అడిషనల్ ఖర్చు పెట్టుకోవాల్సిన పరిస్థితి రైతులకు ఏర్పడింది. ఏదేమైనా ఎప్పటికప్పుడు ఫాలోఅప్ చేస్తాము. గవర్నమెంట్ నుంచి ఎంతవరకు సహాయం అందించగలమో అది అగ్రికల్చర్ మినిస్టర్ ఆయన అచ్చెన్నాయుడుతో మాట్లాడతాను, సెక్రటరీస్తో మాట్లాడతాను, అవసరమైతే ముఖ్యమంత్రి గారి దగ్గరికి కూడా వెళ్తాము. రైతులను ఆదుకునే ప్రతి చర్య తీసుకుంటాం. కొన్ని కాలనీలు మునిగిపోయినాయి, వాటికి కూడా వాళ్ళు సైక్లోన్ షెల్టర్స్కి మా సచివాలయంలోకి షిఫ్ట్ చేసి ఆ భోజనాలు కూడా కొన్ని గ్రామాల్లో ఏర్పాటు చేస్తున్నారు. దాన్ని కూడా పర్యవేక్షిస్తున్నాం. పూడిపర్తి గ్రామం వచ్చేటప్పుడు ఎగువమిట్ట చూసాము, తాటిపర్తిపాళెం చూసాము. టోటల్ సముద్రమే. మీరు ఇటుగా ఇటు చూసారంటే అంత సముద్రం, వేల ఎకరాలు మునిగిపోయి ఉన్నాయి. అటువంటి పరిస్థితి మళ్ళీ 2015 రిపీట్ అయింది. ఓకే.